అధ్యక్ష, తమరి ద్వారా సహచర ఎమ్మెల్యే గారు ఐలే గారికి ఏదైతే ఇందాక తమకు వివరించిన దాంట్లో ప్రభుత్వానికి అందిన ప్రతిపాదనలో పరిశీలనలో ఉన్న ఒకటి ఆలేరుకు సంబంధించింది అధ్యక్ష. తప్పకుండా వీలైనంత తొందరలో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటుంది అధ్యక్ష. అదే రకంగా మరొక శాసనసభ్యులు మిత్రులు అడిగినట్టు మక్తలు ఆత్మకూరుకు సంబంధించిన దాంట్లో ఆ రెవెన్యూ డివిజన్స్ కావాలని అడగటం జరిగింది. తప్పకుండా గౌరవ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఫీజిబిలిటీ ఏంటో ఒకసారి వెరిఫికేషన్ చేసిన తర్వాత ఫీజిబిలిటీ గల ఉంటే మటుకు తప్పకుండా దాన్ని పరిశీలించడం జరిగిద్ది అధ్యక్ష. అదే రకంగా ఐలే గారు ఒక మండలం గురించి కూడా ఐలన్న అడిగారు. దాన్ని కూడా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఫీజిబిలిటీ రిపోర్ట్ తెప్పిస్తాం. దాని మీద కూడా పూర్తిగా పరిశీలించి నిర్ణయం తీసుకోవడం జరుగుద్ది. ఇందాక సోదరిమని అన్నట్లు జిల్లాలు ఏవేవో మారుస్తామనో జిల్లాలు ఏవేవో తీసేస్తున్నామనో ఏదైతే ఒక గ్లోబల్ ప్రచారం బయట జరుగుతుందో నిన్న ఆ పెద్దల సభలో జరిగిన దాంట్లో కూడా చాలా స్పష్టంగా చెప్పాను. మళ్ళీ ఈ సభలో కూడా గౌరవ సభ్యులందరికీ ఏం చెప్ చెప్పదలుచుకున్నది, ప్రభుత్వ పక్షాన ఏ జిల్లాని ఈ ప్రభుత్వం తీసేయాలని కానీ కొత్తగా ఏదో ఒక జిల్లా ఇవ్వాలని కానీ ఈ ప్రభుత్వానికి లేదు. ఉన్న జిల్లాలు ఏ ఒక్క జిల్లాని కూడా ఈ ప్రభుత్వం తీసేసే ఆలోచన లేదు. ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకున్న ముప్పై మూడు జిల్లాలు కానివ్వండి, డెబ్బై ఆరు మండలాలు కానివ్వండి, ఆరు వందల ఇరవై ఒక్క ఆరు వందల ఇరవై ఒక్క మండలాలు కానివ్వండి, డెబ్బై ఆరు డివిజన్లు కానివ్వండి, రెవెన్యూ డివిజన్స్, ఆ డివిజన్స్ యాజ్ it ఈజ్గానే కంటిన్యూ అవుతాయి. ఏ ఒక్కళ్ళు రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ డివిజన్ తీసేస్తున్నామనో, ఆ మండలం తీసేస్తున్నామనో, ఈ జిల్లా మారుస్తున్నామనో ఏదైతే అపోహలు ఉన్నాయో ఆ అపోహలకి పులి స్టాప్ పెట్టాలని ఈ శాసనసభలో నుంచి యావత్ తెలంగాణ ప్రజలకి, అదే రకంగా ప్రజాప్రతినిధులకి రాష్ట్ర ప్రభుత్వం తరపున చెప్తున్నాను అధ్యక్ష. అదే రకంగా ఇందాక చెప్పినట్లు ఏవైతే పదకొండు రెవెన్యూ డివిజన్స్కి సంబంధించిన ప్రపోజల్స్ వివిధ స్థాయిల్లో ఉన్నాయో వాటిని కూడా ఫీజిబిలిటీస్ని బట్టి ఆల్రెడీ నాలుగు జారీ ప్రాథమికంగా ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చాం. ఒకటి కలెక్టర్ గారి దగ్గర నుంచి ఫీజిబిలిటీ వచ్చింది. మిగిలిన ఆరు కూడా కలెక్టర్ గారి పరిధిలో పరిశీలనలో ఉన్నాయి. వాటి మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. Thank you collector.
Question number four seventy seven. Deputy C M గారు ఇంకా రాలేరు.
ఇవ్వకండి, ఇవ్వకండి. ఇది
చెప్ తప్పకుండా తప్పకుండా తప్ప తప్ప తప్పకుండా తప్ప తప్పకుండా నెక్స్ట్ నెక్స్ట్ రాగానే తీసుకుంటా చెప్తాను, పిలిపిస్తా. Question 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 number five eighty five eighty eight చెన్నూరులో ఆర్టీసీ బస్ డిపో, రవాణా శాఖ మంత్రి గారు, గౌరవ రవాణా శాఖ మంత్రి గారు తీసుకుంటారు. పిలిపి పిలిపిస్తున్నా పిలిపిస్తున్నాను. హరీష్ రావు గారు ప్రతి విషయానికి మీరు ఈ విధంగా చేయకండి. హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్రతి విషయానికి మీరు ఈ విధంగా చేయకండి.
అధ్యక్ష అధ్యక్ష
మీరు పిలిపిస్తున్నా పిలిపిస్తున్నాను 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 మీరు కూర్చోండి, పిలిపిస్తున్నాను,
అరే ఇప్పుడు అధ్యక్ష అప్పుడప్పుడు
ఉండండి. మీరు నన్ను ఇబ్బంది పెట్టకండి.
అప్పుడప్పుడు అధ్యక్ష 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 అధ్యక్ష.